నమస్తే అండి, విజయ్ దుర్గ ఆడియోస్ రావులపాలెం అండి. అక్షరా థియేటర్ ఎదురుగా మేడపైన షాప్ అండి. ప్రతి వీడియోలోనూ చూపిస్తున్నానండి మీకు అడ్రస్. కొంతమందికి అడ్రస్ తగులుతుంది. హైవే పక్కన ఉన్న షాపు, NH5 highway పక్కన రాజమండ్రి రూట్ అండి. అదిగోండి థియేటర్. ఇది ఒక యాంప్ తయారు చేశానండి. ఇది కొంచెం ఖాళీ అది ఉండలేదండి. ఖాళీ ఉండటం వల్ల కొంతమంది వీడియోలు అవి పెడతలేదు ఏంటని అడుగుతున్నారు. కొంచెం లేట్ అవుతుందండి. పెడతానన్నా కొంచెం బయట వర్క్లు అయ్యే వల్ల లేట్ అయిపోతుందండి. దీన్ని మొత్తం ఇదిగోండి, ఇది బ్లాక్ ప్యానల్ అండి. ఇదేమో సబ్ అండి. ఇది USB socket అండి, పవర్ స్విచ్ అండి, మాస్టర్ అండి. ఇది దీన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చి STK అండి, 402 402 90950 అండి. ఇది వచ్చేసి ఛానల్కి వచ్చి 30 వాట్ నుంచి 40 వాట్ వస్తుందండి. ఇది ఒక ఛానల్కి వచ్చి 30 వాట్ నుంచి 40 వాట్ వరకు వస్తుందండి. సింగిల్ ఐసీ అండి ఇది. ఇదేమో గెయినర్ బోర్డు వాడానండి. మనకి ఏంటంటే కొంచెం గెయినర్ వాడుకోవటం వల్ల లో వాల్యూమ్లో కూడా క్వాలిటీగా వస్తుందండి. ఎక్కువ వాల్యూమ్ పెట్టవలసిన పని ఉండదండి. ఇది వచ్చేసేమో డికోడర్ బోర్డు అండి, HDMI to ARC optical అండి. ఇదేమో సబ్ ప్రీ యాంప్ అండి. ఇదేమో మన రిమోట్ కిట్ అండి. ఇది రిమోట్ అండి. స్పీకర్ ప్రొడక్షన్ బోర్డు అండి. ఇదేమో 28028 8 యాంప్ అండి. ఇది దీనికి ఏమో పవర్ ఎలా తీసుకున్నానండి. ఇది వచ్చేసేమో సబ్ ప్రీయాంప్ బోర్డు అండి. ఇది చెడ్ ఆడియో అండి. ఇది ఇంకా వెనకాలన్నీ కూడా సాకెట్లన్నీ మామూలేనండి. HDMI ARC అవి ఉంటాయండి సాకెట్లు అన్నీ. దీపాలు అంటూ ఉన్నాయండి కొంచెం.
10,063 వోల్ట్స్ అండి కెపాసిటర్లో. క్వాలిటీ మాత్రం గుడ్ క్వాలిటీ అండి. ఇది చాలా బాగుందండి. ఈ పీస్ ఒకటి తయారు చేసి పెట్టానండి. ఇది అవైలబుల్గా ఉందండి. దీనికి వచ్చేసి 4 ఇంచ్ కాడి నుంచి 4 ఇంచ్ వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది ఎస్టీకేజీ కాబట్టి అండి 4 ఇంచ్ వేసుకుంటే ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుందండి. వెనకాల చెక్ చేసాము, చాలా బాగా వస్తుందండి క్వాలిటీ. సబ్ కూడా 12 ఇంచ్ సబ్ మనకి జేబీఎల్ సూట్ అవుతుందండి. జేబీఎల్ వేయకూడదు దీని మీద. 12 ఇంచ్ సబ్ హావాడ్ కానండి, వేరేది ఏది వేసినా కూడా ఎరగదీసేస్తుందండి. జేబీఎల్ అంటే వేరండి, ఇంకా అది జేబీఎల్కి సెక్షన్ సూట్ అవుతుందండి. జేబీఎల్ సెట్ కాదండి, జేబీఎల్కి ఇంకా హెవీగా ఉండాలండి. 12 ఇంచ్ సబ్ వరకు వేసుకోవచ్చండి దీని మీద. క్వాలిటీ మాత్రం గుడ్ క్వాలిటీ అండి. ఇది చాలా బాగా వస్తుందండి. దీన్ని ఆన్ చేసి చూపిస్తానండి. లోన లైటింగ్ ఎలా పెట్టానండి, అదని ఫ్యాను. ఈ రకంగా పెట్టానండి. కానీ ఆన్ అయినప్పుడు ఆఫ్ అయినప్పుడు మాత్రం ఏ డిస్టర్బెన్స్లు లేవండి. చాలా బాగా చేశానండి. హమ్మింగ్లు కానీ అలాంటివి ఏమి లేవండి. వైరింగ్ అంతా కూడా చాలా నీట్గా చేశానండి. ఎక్సలెంట్గా ఉందండి సెట్ అంతానే. క్వాలిటీ మాత్రం రేంజ్లో వస్తుందండి. సరౌండింగ్ అదిని ఏఆర్సీలో మాత్రం ఎక్సలెంట్గా ఆన్ అవుతుందండి. మన దీని రిమోట్ ఇది ఆప్టికల్ 5.1 ఛానల్ ఉందండి. చూసారు కదండి, అదిగోండి. నేను ఆల్రెడీ అలా పెట్టి ఉంచానండి. మనం ఏది పెట్టుకుంటే అదే ఆన్ అవుద్దండి అక్కడ. నెక్స్ట్ బ్లూటూత్ ఉందండి దీనికి. మనం ఒకవేళ కానీ మనం బ్లూటూత్ పాయింట్లోకి వెళ్ళామంటే మాత్రం అండి, ఆ 5.1 ఆన్ అయిపోయి బ్లూటూత్ 5.1 ఆఫ్ అయిపోయి బ్లూటూత్ ఆఫ్ అవుద్దండి, ఆన్ అవుద్దండి. ఒకసారి అది కూడా చూపిస్తానండి మీకు నేను. చూడండి, అదిగోండి, కొట్టగానే మనకి బ్లూటూత్ ఆన్ అయిపోయిందండి. ఆప్టికల్ కోయాక్సియల్ అని పైన ఉంటుందండి, ఇది ఇక్కడ ఉంటుందండి. ఆప్టికల్ కోయాక్సియల్, ఇది బ్లూటూత్ అండి. రిమోట్ ఎలా ఉంటుందండి. ఒకవేళ ఆప్టికల్ నొక్కగానే మారిపోద్దండి ఇది. బ్లూటూత్ ఆఫ్ అయిపోయింది, ఆప్టికల్లోకి వెళ్ళిపోయింది. 2.1 ఛానల్ ఉందండి, 5.1 ఛానల్లోకి వచ్చిందండి. మనం ఏది నొక్కుంటే అదే రన్ అవుతుందండి. 5.1లోకి వచ్చిందండి. ఇక్కడ ఆక్స్ అవి ఉన్నాయి కదండి, ఏది నొక్కుంటే అయ్యే వెళ్తాయండి. ఇక్కడ 2.1 7.1 సెలెక్టర్ ఉందండి ఇక్కడ. ఇది నొక్కుకున్న 2.1లోకి వెళ్తుందండి. స్టీరియో అండి, అదిగోండి స్టీరియోలోకి వెళ్ళి చూసారు కదా.
స్టీరియోలోకి వెళ్ళిందండి. మళ్ళీ నొక్కగానే 5 మళ్ళీ అది 2.1 ఛానల్లోకి వచ్చిందండి. మళ్ళీ నొక్కగానే 5.1 ఛానల్లోకి వెళ్ళిపోద్దండి. అంటే ఆప్టికల్లో మనం ఏది నొక్కుకుంటే అదే ఆన్ అవుద్దండి. ఇది మన ఆప్టికల్లో పెట్టుకుని 5.1 కాకుండా మనం 2.1లో చూడాలనుకుంటే కనుక అక్కడ మనం ఛానల్ చేంజ్ చేసుకుంటే 2.1 చేంజ్ చేసుకుంటే ఆ 2.1లోకి వెళ్ళిపోద్దండి. అదే మనం మన స్టీరియోలో చూడాలనుకుంటే స్టీరియోలోకి వెళ్ళిపోద్దండి. ఆప్టికల్లో స్టీరియోలో కావాలంటే ఆప్టికల్లోకి వెళ్ళిపోద్దండి. కోయాక్సియల్లో స్టీరియోలో కావాలంటే కోయాక్సియల్లోకి వెళ్ళిపోద్దండి. అదే మనం ఏఆర్సీలో స్టీరియోలో కావాలంటే ఏఆర్సీలోకి వెళ్తుందండి. ఎలా కావాలితే అలా మార్చుకోవచ్చండి. ఇది రిమోట్ వచ్చేసి ఎలా ఉంటుందండి. కానీ సెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. సరౌండింగ్ మాత్రం సెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. సరౌండింగ్ చాలా బాగా తిరుగుతుందండి ఇది. ఎందుకంటే సెట్లు తయారు చేయడానికి టైం పట్టేస్తుందండి. మనం వారానికో సెట్ పెట్టేసేసి వీడియోలు పెట్టేసేసి మనం అంత హడావిడి చేయటానికి మనకు అంత కెపాసిటీ లేదండి. మనకు ఉన్నంతట్లోనే చేస్తామండి. ఎందుకంటే అవి కూడా పక్క నుంచి బోర్డులు చేస్తున్నానండి. అవి మన బోర్డులు అవి రెడీ చేస్తున్నానండి. అవి మన దగ్గరికి వచ్చిన బోర్డులు అవి దాని గురించి మనకి కొంచెం లేట్ అవుతుందండి. బోర్డు ఎలా తయారవుద్దండి. ఇవ్వండి మన సొంత బోర్డులు అండి ఇవన్నీ. దాని గురించి కొంచెం లేట్ అయిపోతుందండి ఇది. నెక్స్ట్ దీన్ని స్పీకర్స్ సబ్బు తయారు చేసి మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తానండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ సెట్ మాత్రం రెడీగా ఉందండి. క్వాలిటీ మాత్రం హయ్యర్ రేంజ్లో ఉందండి. క్వాలిటీ చాలా బాగుందండి. సబ్బ బీట్ కానండి, సరౌండింగ్ కానండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాన్ సౌండ్ కానీ అసలు ఏమీ లేదండి. చిన్న నమ్మింగ్ కూడా లేదండి. ఎక్సలెంట్గా ఉందండి సెట్టు. మీకు బడ్జెట్లో సెట్ ఇస్తానండి. మంచి బడ్జెట్లో సెట్ ఇస్తానండి. నా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని అడిగి నెంబర్లు పెడతానండి. వాళ్ళకి తక్కువ బడ్జెట్లోనే సెటిల్ చేస్తున్నానండి. అదే బడ్జెట్లో మీకు చేస్తానండి. సెట్ కూడా ఇది రెడీగా ఉందండి. సబ్బు సర్వెంట్లతోటి, ఆ సబ్బు శాటిలైట్స్ తోటి అన్నిటితో రెడీగా ఉంది. సబ్బు కూడా రేపు రెడీ చేసండి. స్పీకర్స్ కూడా రెడీ చేసి మీకు అన్నీ పెడతాను. ట్విట్టర్లో వస్తాయి అన్నీ పెడతానండి మొత్తం నేను. ఎవరికన్నా కావాలనుకుంటే మాత్రం నా వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు కాల్ చేసినా కూడా నేను సమాధానం చెప్తానండి. ఎందుకంటే ఎక్కువ తలకాపోటు కాల్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయండి నాకు. అయినా సరే నేను అటెండ్ చేసుకుంటున్నానండి. ఎందుకో ఏంటో ఏ అడుగుతారండి, నాకు తలకాపోటు వస్తుంది. అవి ఎందుకు అడుగుతారో, దేని గురించి చేస్తారో, ఏం చేస్తారో కూడా తెలియకుండా చేస్తారండి ఫోన్లు. మరి అందుకేనండి బయట కొంతమంది ఫోన్లు ఎత్తట్లేదు. నేను అయినా ఎత్తుతున్నానండి సమాధానం. తలతిక్క ప్రశ్నలన్నీ వేస్తున్నారండి బాబు, నన్ను ఇబ్బంది పెడేస్తున్నారండి. సరే అండి, అయితేనండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతోటి, ఇదే సబ్ వీడియోతోటి, శాటిలైట్ వీడియోతోటి మీ ముందుకు వస్తానండి.
ఉంటానండి, నమస్తే అండి.